హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మనసా స్మరామి పార్ట్ ట్వంటీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్స్ గురించి ఇచ్చేయచ్చు కదా, రోజు అడుగుతున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభి అర్ధరాత్రికి ఇంటికి చేరుకున్నాడు. కొంచెం ఫ్రెష్ అయి అలాగే బెడ్ మీద వాలాడు. ఈరోజు చాలా బిజీ అయిపోయాను మిస్సెస్ అభిరామ్, నీ గురించి ఆలోచించడానికి కూడా టైం దొరకలేదు. ఏం చేసావు ఈరోజంతా? ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేసి ఉంటావు కదా అని అవని గాజు చేతిలో పట్టుకొని మాట్లాడుతూ నిద్రపోతాడు. పొద్దున్నే ఎనిమిది గంటలకి అభికి మెలకు వస్తుంది. ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చేసరికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరే ఉంటారు. అందరినీ గుడ్ మార్నింగ్ అని విష్ చేసి తను కూర్చుంటాడు. నైట్ ఎప్పుడు వచ్చావు అభి అని అడుగుతారు హర్ష. వన్ అయ్యింది నాన్న. మొత్తం అయిపోయింది కదా ముంబై వెళ్ళిన పని? హా నాన్న, అంతా అయిపోయింది. ఇక్కడ ఉన్న బ్రాంచ్ ఆఫీస్ని హెడ్ ఆఫీస్గా మార్చడమే అని చెబుతాడు అభి. ఓకే, ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి ఒకసారి మొత్తం చూసి ఏమేం మార్చాలి చూస్తే తెలిసిపోతుంది. హా నాన్న, వీకెండ్లో వెళ్తాను. అప్పుడైతే ఎంప్లాయీస్ ఉండరు కదా, మొత్తం చూడడానికి నాకు వీలవుతుంది. సరే నీ ఇష్టం అంటారు హర్ష గారు. సూర్య యాక్సిడెంట్ చేసిన వాడు దొరికాడా అని అడుగుతారు. అభి అక్కడ జరిగింది మొత్తం చెబుతాడు. చిచి, సొంత అక్క బావనే చంపాలని చూశాడా, వాడెంత నీచంగా తయారయ్యాడు అని సుచిత్ర అంటారు. డబ్బమ్మా, డబ్బు ముందు బంధాలేమీ కనిపించడం లేదు కొంతమందికి అని అభి అంటాడు. వాడు చాలా దుర్మార్గుడిలాగా ఉంది అభి, ఇప్పుడు వాడు నీ మీద పగ పెట్టుకుంటాడేమో అని ధను గారు అనుమానంగా అంటారు. నాని, అన్నిటికీ భయపడితే మనం బతకలేం. వాడు ఎలాంటి వాడైనా వాడికి నేను చెక్ ఎలా పెట్టాలో నాకు తెలుసు, నువ్వేమి దాని గురించి ఆలోచించకు అని అంటాడు అభి. జాగ్రత్త అభి అని చెబుతారు. అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉండగా శ్రీనాథ్, దేవి అక్కడికి వస్తారు. ఏంటి ఇంత పొద్దున్నే వచ్చారు అని అడుగుతారు హర్ష. ఏం లేదురా, ఇవాళ గుడికి వెళ్ళాలని ఉంది, గుడికి వెళ్ళి ఇటు వచ్చాము. ఇవాళేంటి స్పెషల్ అని అడుగుతారు సుచిత్ర. ఏం లేదు అని ఇద్దరు డల్ అయిపోతారు విషయం చెప్పకుండా. ఏమైంది శ్రీనాథ్ అని అడుగుతారు హర్ష. ఈరోజు శ్రీధ పుట్టినరోజు, అందుకే గుడికి వెళ్ళాం. తను ఎలాంటిదైనా కడుపును పుట్టింది కదా, అందుకే దానికి మంచి బుద్ధి పుట్టించమని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాము అని దేవి అంటుంది.
ఇప్పుడు శ్రీధ ఎక్కడుంది? లండన్లో మా చెల్లుంటే అక్కడికి పంపించాను అని శ్రీనాథ్ చెబుతారు. తానే మారుతుందిలే, మీరేం బాధపడకండి అని అంటారు హర్ష. దేవి, అభితో ఉన్న ఆ రోజు ఉన్న అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కదా అని అడుగుతారు ధను గారు. ఆ మాటకి దేవి గారు ఏం చెబుతారా అని అందరూ చూస్తూ ఉంటారు. అభి అయితే వద్దు, తనకిప్పుడు ప్రెగ్నెన్సీ రావడం కరెక్ట్ కాదు, నేను లేకుండా తను ఆ మూమెంట్ వద్దు, అలాంటి విషయం విన్నప్పుడు తను ఆనందంగా ఉండాలి కానీ బాధ భయంతో కాదు, తను సంతోషంగా అలాంటి న్యూస్ ఫస్ట్ నాకు చెప్పాలి కానీ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితిలో ఉండకూడదు అనుకుని దేవి గారు ఏం చెప్తారా అని చూస్తున్నాడు. మామూలుగా అయితే వచ్చేదమ్మా, కానీ అభికి ఇచ్చిన హెవీ డ్రగ్స్ వల్ల ఆ టైంలో కలయిక వల్ల వచ్చే ప్రెగ్నెన్సీ వల్ల బేబీకి లోపాలు వస్తాయి, పైగా ఆ అమ్మాయి కూడా ఇబ్బంది పడుతుంది, అందుకే నేను ప్రెగ్నెన్సీ రాకుండా పిల్స్ ఇచ్చాను అని చెబుతారు దేవి. ఆ మాట విన్న అభి ఊపిరి పీల్చుకుంటాడు. అయినా ఆ అమ్మాయి కూడా నన్ను దీని గురించి అడిగింది అని దేవి అనగానే అందరూ ఆశ్చర్యంగా ఏమడిగింది అని అడుగుతారు. ఆ రోజు అవనికి తనకి మధ్య డిస్కషన్ చెబుతున్నారు దేవి. తను తన ఫ్యామిలీ గురించి చెప్పి నేను వెళ్తాను అన్నప్పుడు మందులు వేసుకొని ముందు రెస్ట్ తీసుకో అని నేను లోపలికి తీసుకువెళ్ళాను. అప్పుడు తను ఏదో ఆలోచనలో ఉంది. ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాను. అది నేను మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏమైంది? ఎక్కడన్నా పెయిన్ ఎక్కువగా ఉందా? అదేం లేదు, అది ఇప్పుడు నాకు దీనివల్ల ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఉందా? ఛాన్స్ అయితే ఉంది, కానీ నీ పీరియడ్ సైకిల్ ఏంటి అని అడుగుతారు దేవి. తను చెప్పింది విన్న దేవి డెఫినెట్గా ఛాన్స్ ఉంటుంది, సరైన టైంలో మీ కలయిక జరిగింది, కానీ ఇప్పుడు ప్రెగ్నెన్సీ రావడం మంచిది కాదు అని దేవి అంటారు. ఎందుకంటే డ్రగ్స్ మిక్స్ అయిన స్పెర్మ్ వల్ల ప్రెగ్నెన్సీ వస్తే బేబీ మీద చాలా ఎఫెక్ట్ పడతాయి అని చెబుతుంది దేవి. అసలు వద్దు మేడం, అందుకేమైనా ట్యాబ్లెట్స్ ఇవ్వండి. దేవి ఎందుకు అలా అవని అందో ఆలోచించే లోపే ఇప్పుడు నేను జరిగిందంతా ఇక్కడే మర్చిపోయి వెళ్ళాలి అనుకుంటున్నాను. పైగా ఒకవేళ నాకు ప్రెగ్నెన్సీ వస్తే ఆ బేబీని వద్దు అని అనుకోలేను.
కానీ అభి సార్ రక్తం అలా తండ్రి ఎవరో తెలియకుండా, ఆయన ప్రేమ పొందకుండా అన్ని ఆనందాల మధ్య పెరగాల్సిన వాళ్ళు నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర పెరగడం నాకు ఇష్టం లేదు. ఒకవేళ బేబీ ఉంటే మళ్ళీ నాకు ఆయన కావాలి అనిపిస్తుంది. నేను మళ్ళీ ఆయన జీవితంలోకి రాలేను. అలా అని ఆ బిడ్డని అలా తండ్రి ప్రేమ లేకుండా పెంచలేను. ఇక్కడితో ఈ రిలేషన్కి సంబంధించి ఏమీ జ్ఞాపకాలు వద్దు మేడం, నాకు పిల్స్ ఇవ్వండి అని అడుగుతుంది. అసలు ఎందుకలా ఆలోచిస్తున్నావు? అభికి మెలకు వచ్చాక తను ఏ డెసిషన్ తీసుకుంటాడో చూసి అప్పుడు నువ్వు వెళ్దువు గాని, పిల్స్ అయితే ఆల్రెడీ నీకు ఇచ్చాను నేను. ఎందుకంటే ఒక డాక్టర్గా ఆలోచించాను ముందు జరగబోయే అనర్థాల గురించి. పైగా పెళ్లి కాకుండా ప్రెగ్నెన్సీ వస్తే ఎలాంటి మాటలు పడాలో నాకు తెలుసు అని దేవి అంటుంది. ఆ రోజు నేను ఆ మాట అన్నాక తను పడుకుంది. కానీ ఇలాంటి డెసిషన్ తీసుకొని వెళ్ళిపోతుందని అనుకోలేదు. తన ఆలోచన తెలిసి అభి బాధ్యత తనకి వదిలి వెళ్ళాము. అభిని ఒంటరిగా వదిలి వెళ్ళదు అనుకున్నాం. కానీ మా ఆలోచన తప్పు అని తను వెళ్ళి నిరూపించింది. ఇది జరిగింది అని చెబుతారు అభి దేవి. అది విన్న అందరికీ తను ఎంత దూరం ఆలోచించింది అనుకోకుండా ఉండలేకపోయారు. అభి అయితే రాక్షసి అన్నిటికీ ముందే ప్రిపేర్ అయిపోయింది. అసలు ఒక్క ఛాన్స్ కూడా తీసుకోవాలనుకోలేదు. మరి ఇంత మంచిదానివేంటే, నువ్వింకా ఇంకా నచ్చేస్తున్నావు, తొందరగా నా దగ్గరకు వచ్చే రాక్షసి అని అనుకుంటాడు. అవని ఆఫీస్కి రెడీ అవుతూ కడుపులో నొప్పి ఎక్కువగా వస్తుంటే ట్యాబ్లెట్ వేసుకొని జరిగిన వాటిని తలుచుకుంటుంది. అక్కడ పిల్స్ వేసుకున్న మళ్ళీ ఇక్కడ అనుగారితో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అవనిని చెక్ చేయడానికి లోపలికి తీసుకువెళ్ళినప్పుడు డాక్టర్ని ప్రెగ్నెన్సీ రాకుండా ట్యాబ్లెట్స్ ఇవ్వమని అడుగుతుంది. అదేంటి, ఎందుకు అవని పెళ్ళైన అమ్మాయి కోరుకునేది తల్లి అవ్వాలని కదా అని డాక్టర్ అడుగుతుంది. అవని మనసులో నా పరిస్థితి మీకు చెప్పుకోలేను అని కాసేపు ఆలోచించి ఒక వన్ ఇయర్ వరకు వద్దు అనుకుంటున్నాం మేడం అని చెబుతుంది. మీ ఇద్దరూ కలిసి ఎన్ని రోజులు అవుతుంది అని అడుగుతుంది డాక్టర్. మూడు రోజులు అవుతుంది అని చెబుతుంది అవని. ఇప్పుడు వేసుకున్న అంత ఉపయోగం ఉండదు అవని, కానీ ఇస్తాను. కలయిక జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే వేసుకోవాలి అని అంటుంది డాక్టర్. పర్లేదు మేడం, మీరు ఇవ్వండి అని అడుగుతుంది అవని.
ఇప్పుడు మూడు ఇస్తాను, అంతకంటే ఎక్కువ వేసుకుంటే నీకు ప్రమాదం. ఇంక నుంచి అప్పుడే వద్దనుకుంటున్నారు కాబట్టి నేను ట్యాబ్లెట్స్ రాస్తాను. డైలీ మీరు కలిసే ముందు వేసుకోవాలి, దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పి టెస్ట్ చేసి పద అని ఆవిడ వెళ్ళిపోతారు. అదంతా గుర్తుకు రాగానే పీరియడ్ నెలైనా రాకపోయేసరికి చాలా భయం వేసింది, ఎక్కడ ఎలాంటి న్యూస్ వినాల్సి వస్తుందో అని. కానీ దేవుడి దయ వల్ల వచ్చేసింది, ఇంకా టెన్షన్ లేదు. ఇప్పటికే నా వల్ల అమ్మ వాళ్ళు చాలా బాధపడుతున్నారు, ఇంకెక్కువ బాధ పెట్టలేను. వాళ్ళు తలెత్తుకోలేకపోయేవారు ఏదైనా జరిగితే. అసలు ఒప్పుకునేవారు కాదు. అయితే అభి సార్ పేరు చెప్పేదాకా ఊరుకునేవారు కాదు, లేదా అబార్షన్ అనేవారు. అవి రెండూ నేను చేయలేను అని అనుకొని ఆఫీస్కి రెడీ అవుతుంది అవని. ఆఫీస్కి వెళ్తున్న అవనిని చూసి ఇవాళ సెలవు పెట్టలేకపోయావా అవని అని అంటారు అను గారు. జాయిన్ అయ్యింది నిన్న, ఇవాళ సెలవు అంటే బాగోదు నాని, పర్లేదులే అక్కడ వెళ్ళి కూర్చోవడమే అని వెళ్ళొస్తా అని చెప్పి అవని వెళ్ళిపోతుంది. అవని వెళ్ళగానే నాకు చాలా భయం వేసింది అత్తయ్య, అవనికి నెల లేట్ అయ్యేసరికి ఎక్కడ ఎలాంటి న్యూస్ వినాల్సి వస్తుందో అని. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కొంచెం, లేకపోతే నలుగురికి ఏం చెప్పాలి తెలియక చచ్చిపోయే వాళ్ళం అని పార్వతి అంటుంది. అనుగారి ఆలోచన మాత్రం వేరుగా ఉంది. ఒకవేళ అవనికి కడుపు వస్తే ఆ బిడ్డ కోసమైనా అతని పేరు చెబుతుంది, అతని దగ్గరికి వెళ్తుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు అవని అతన్ని ఎలా చేరుతుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఒక విధంగా దేవి చెప్పింది కరెక్ట్ అయినా ఒకవేళ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తే బిడ్డ కోసమైనా అభి గురించి ఆలోచిస్తుంది అనుకున్నాను అత్తయ్య. ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు. అసలు అభిని ఇంకెప్పుడు కలవకూడదు అనే నిర్ణయంలో ఉంది. మరి తన గురించి ఎలా తెలుస్తుంది అత్తయ్య అని సుచిత్ర బాధగా అంటారు. వాళ్ళిద్దరూ ఎలా కలవాలని ఆ దేవుడు రాశాడో అలా కలుస్తారు, నువ్వు కంగారు పడకు అని ధను గారు అంటారు. ఇదంతా పైనుంచి విన్న అభి, బిడ్డ కోసం తను నా దగ్గరికి వస్తుందని మీరనుకుంటే అది కలే అమ్మా. ఒంటరిగా మాటలు పడుతూ బతికేస్తుంది కానీ రాదు. తనని నేనే కనుక్కోవాలి, నేనే తన ఎదురు పడాలి, నేనే తనని ఈ ఇంటికి తీసుకురావాలి. తప్పకుండా తొందరగానే తనని కనుక్కుంటానమ్మా. ఒక్క చిన్న ఆధారం ఏదన్నా దొరికితే చాలు, తను ఎక్కడున్నా పట్టుకుంటాను. ఎక్కడున్నావు మిసెస్ అభిరామ్, తొందరలోనే నా ఎదురు పడడానికి ఫిక్స్ అయిపో అని అభి అనుకుంటాడు. అవని ఆఫీస్లోకి అడుగు పెడుతున్న టైంలో హాయ్ స్వీట్ హార్ట్ అంటూ ఒకడు ఎదురు వస్తాడు.
ఒక హెవీ డోస్ డ్రగ్ వల్ల బేబీ ఫామ్ అయితే అది చాలా ప్రాబ్లం ఉంటుంది. అభి, అవని బేబీ అలా ఉంటే ఎలా? ఇక వాళ్ళకి లైఫ్ స్టార్ట్ అవ్వలేదు కదా. ఇంకా అలా బేబీ పుట్టడం, పిల్లల కోసం కలవడం కొంచెం రొటీన్ అయిపోతుంది. మన కథ పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. కథ కొనసాగుతుంది. మరి అభి అనుకున్నట్టే తనే అభి ఎదురు పడతాడు. మరి గుర్తించగలడా? మీరు ఎదురు చూస్తున్న క్షణం అతి తొందరలో రాబోతుంది. ఇక కథని ఫాలో అయిపోండి. ఆ క్షణం చూడడానికి ఫాలో అవ్వాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.